కాశీలో మరో సంచలనం, మసీదు కింద హిందూ దేవాలయం. పురావస్తు శాఖ తవ్వకాల్లో బయటపడ్డ శాసనాలు, వాటిల్లో దేవతల పేర్లు, కళాకృతులు.
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
కొన్ని వందల ఏళ్ల కిందటి సంగతి. ముస్లిం పాలకులు భారతదేశాన్ని పరిపాలిస్తున్న రోజులవి. ఆ రోజుల్లో ఒక ఆలయం నిర్మించాలన్నా లేదంటే ఓ మసీదు కట్టుకోవాలన్నా కావాల్సినంత స్థలం పైసా ఖర్చు పెట్టకుండా దొరికే పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో కూడా మహమ్మదీయ పాలకులు హైందవ ఆలయాలను కూలగొట్టేవారు. పంతానికి పోయి అక్కడే మసీదు కట్టేవారు. గతంలో అయోధ్యలో అదే జరిగింది. చిట్ట చివరికి నిజం బయటపడింది. తాజాగా వారణాసిలో కూడా ఓ మసీదు కింద హిందూ ఆలయం ఉన్నట్లు పురావస్తు శాఖ పరిశోధనల్లో బయటపడింది. మసీదు కింద ఆలయం ఉందంటూ హిందువులు చేస్తున్న వాదనకు ఊతం లభించింది. ఇంతకీ ఏంట ఆలయం, ఏంటా వివాదం? వారణాసిలోని కాశీ విశ్వేశ్వరుడి ఆలయం పక్కనే జ్ఞానవాపి పేరుతో ఓ మసీదు ఉంది. ఇది పదహారు వందల అరవై తొమ్మిదిలో ఔరంగజేబు పరిపాలనా కాలంలో నిర్మాణమైన మసీదుగా చరిత్ర చెబుతోంది. అయితే ఆ మసీదును ఓ శివాలయం ధ్వంసం చేసి ముస్లింలు నిర్మించారని కొన్ని దశాబ్దాల కిందట విశ్వ హిందూ పరిషత్ ఆరోపించింది. అదేం కాదు, ఆ మసీదు ఎప్పటినుంచో ఉందంటూ ముస్లిం సంఘాలు వాదించాయి. యథాప్రకారంగా వివాదం కోర్టుకెక్కింది. వాదోపవాదాలు కొనసాగాయి. ఈ నేపథ్యంలో ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియాతో సర్వే చేయించాలని విశ్వ హిందూ పరిషత్ న్యాయస్థానంలో పిటిషన్ వేసింది. అలాంటి అవసరమే లేదంటూ ముస్లిం సంస్థలు తమ వాదాన్ని వినిపించాయి. ఇరు వాదనలు విన్న న్యాయస్థానం గతేడాది జూలై ఇరవై ఒకటిన ఆ మసీదులో పరిస్థితులను పరిశీలించి ఓ నివేదిక ఇవ్వాలంటూ ఆదేశించింది. ఆ నివేదిక మీద ఆధారపడి తీర్పిచ్చేందుకు నిర్ణయించింది. కోర్టు ఆదేశాల నేపథ్యంలో ఏఎస్ఐ సర్వే నిర్వహించింది. అత్యంత కూలంకషంగా జరిగిన ఆ సర్వేలో సంచలనం కలిగించే వాస్తవాలు బయటపడ్డాయి. భారతదేశంలో ముస్లిం పాలన జరిగే సమయంలో బాబర్, ఔరంగజేబ్ చక్రవర్తులు ఎన్నో హిందూ దేవాలయాలను చిన్నాభిన్నం చేశారు. వాటి స్థానంలో మసీదులు కట్టేశారు. వారి పుణ్యమా అంటూ ఊహించటానికే వీల్లేనంత స్థాయిలో రూపుదిద్దుకున్న ఎన్నో అపురూప శిల్పాలు, ఆశ్చర్యాన్ని కలిగించే రీతిలో ఉండే శిల్ప నిర్మాణాలు ముక్కలు ముక్కలైపోయాయి. భారతదేశాన్ని బ్రిటిష్ పాలకులు వదిలేసి వెళ్లిన తర్వాత కొంతకాలానికి మన చారిత్రక ఆలయ సంపద ఎక్కడెక్కడ ఉన్నది అన్న దాని మీద విహెచ్పితో పాటు ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు దృష్టి సారించాయి. హైందవ చరిత్రకారుల సహాయంతో వాటి ఉనికిని కనుక్కునే పనిలో పడ్డాయి. ఆ క్రమంలోనే విశ్వ హిందూ పరిషత్ వారణాసిలోని జ్ఞానవాపి మసీదు వ్యవహారం న్యాయస్థానం ముందు నిలిచింది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఓ నివేదిక తయారు చేసింది. ఆ నివేదికను ఈ ఆలయానికి సంబంధించి కోర్టులో కేసులు వేసిన ఇరు వర్గాల కక్షిదారులకు కూడా ఇవ్వాలంటూ కోర్టు చెప్పడంతో ఎనిమిది వందల ముప్పై తొమ్మిది పేజీల ఆ నివేదిక ఇప్పుడు అటు హిందువులు ఇటు ముస్లిం కక్షిదారులకు చేరింది. ఇంతకీ ఆ నివేదికలో ఏముంది? గతంలో ఉన్న ఆలయాన్ని ధ్వంసం చేసి దాన్ని శిథిలాలపైనే మసీదును నిర్మించారని, ఈ మేరకు పలు ఆధారాలు ఉన్నాయని ఈ నివేదిక స్పష్టం చేసినట్లు హిందువుల తరపు న్యాయవాది విష్ణు శంకర్ జైన్ మీడియాకు వెల్లడించారు. ఆలయాన్ని కొంత భాగం మాత్రమే కూలగొట్టారని, మరికొంత భాగంలో శివాలయం గోడల మీద ప్లాస్టరింగ్ చేసి దాన్ని మసీదుగా రూపుదిద్దారంటూ సంచలన విషయాలు ఆయన చెప్పుకొచ్చారు. ఇప్పుడున్న మసీద్ గోడల మీద అంతకు ముందటి ఆలయ నిర్మాణం తాలూకు గోడల మీద ముప్పై నాలుగు శాసనాలు ఉన్నట్లు ఏఎస్ఐ గుర్తించింది. దేవనాగర, తెలుగు, కన్నడ లిపులలో ఉన్న ముప్పై రెండు శాసనాలను వారు కనుగొన్నారు. ఈ శాసనాల మీద జనార్దన, రుద్ర, ఉమేశ్వర అనే దేవుళ్ల పేర్లు ఉన్నట్లుగా ఏఎస్ఐ పరిశోధనల్లో వెల్లడైనట్లు లాయర్ విష్ణు శంకర్ చెప్పారు. సరిగ్గా రామజన్మభూమి ఆలయాన్ని కూల్చి బాబ్రీ మసీదు ఎలా నిర్మించారో అలానే ఈ జ్ఞానవాపి ఆలయం విషయంలోనూ జరిగిందని తేలిపోయినట్లు ఆయన వివరించారు. మరి ఈ నివేదికను పరిశీలిస్తున్న న్యాయస్థానం ఈ మసీదుకు సంబంధించి ఓ తీర్పు వెలువరించే అవకాశం త్వరలోనే సాకారమయ్యే పరిస్థితి కనిపిస్తోంది.